యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభవందనాలండి. ఒక చిన్న విషయాన్ని చెప్తాను. ఒక గొప్ప పర్వతం ఉన్నది. ఆ పర్వతం కింద చాలామంది ప్రజలు నివసిస్తూ ఉంటారు. అయితే అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎప్పుడు కూడా ఆ పర్వతం మీదకి వెళ్ళాలి, ఆ పర్వతం మీద ఉన్నటువంటి పరిస్థితులు ఏంటో చూడాలని ఎప్పుడూ వారు అనుకోలేదు. అయితే ఆ పర్వతం కిందే నివసిస్తూ ఉన్నారు. కానీ వాళ్ళు చాలా సోమరులుగా, ఇక ఎప్పుడు కూడా ఆ పర్వతం మీదకి వెళ్ళి ఏముందో చూద్దామన్న ఆలోచన లేదు. సోమరితనంతో చాలామంది జీవిస్తున్నారు. అయితే ఒక రోజున అనుకోకుండా పెను తుఫాను వచ్చింది. పెను తుఫాను వచ్చి విపరీతమైన గాలులు, భయంకరమైనటువంటి శబ్దాలు, గాలి వానలో ఆ కింద ఉన్నటువంటి ప్రాంతాలన్నీ కూడా మునిగిపోతూ ఉన్నాయి. అలాంటి సందర్భంలో వీళ్ళు ఏం చేశారంటే, అప్పుడు ఆ పర్వతం వైపు చూసి పర్వతాన్ని ఎక్కటం ప్రారంభించారు. తీరా కొంత సమయం గడిచి పైకి వెళ్ళి నడిచి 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 పైకి వెళ్ళేసరికి వారికి ఆశ్చర్యకరమైన సంగతి ఏమిటి అంటే, ఆ పర్వతం మీద చాలా ఫలవృక్షాలు ఉన్నాయి. మనుషులు నివసించడానికి కావలసిన నీరు, వాతావరణం, శ్రేష్టమైనటువంటి ఈవులన్నీ కూడా ఆ పర్వతం మీద ఉన్నాయి. అది చూసి వాళ్ళు చాలా ఆశ్చర్యపడ్డారు. అరే, ఈ పర్వతం మీద కావలసినటువంటి ఫలాలు ఉన్నాయి, నివసించడానికి కావలసినటువంటి చాలా అన్నీ కూడా ఇక్కడ మనకి దొరుకుతున్నాయి. పర్వతం కిందే ఉండి ఇన్నాళ్ళు చాలా ఇబ్బంది పడ్డాం మనం. నిజంగా మనం ఎంత సోమరితనంగా వ్యవహరించాం. ఒక్కరోజన్నా పర్వతం ఎక్కినట్టయితే మనం ఇక్కడ నివసించే వాళ్ళం కదా అని వాళ్ళు అనుకున్నారండి. ఎందువల్ల వాళ్ళు అనుకున్నారు అంటే, తుఫాను రావటం వల్ల వాళ్ళు పర్వతం మీదకి రావాల్సి వచ్చింది. మనం కనుక గమనించినట్లయితే మన జీవితంలో కూడా ఇలాంటి పెను తుఫాన్లు వచ్చినప్పుడు మనం కూడా తెలియకుండా ఒక ఆశీర్వాదకరమైన మార్గంలోకి వెళ్తాం. మన జీవితంలో వచ్చేటువంటి శ్రమలు, ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు వచ్చినటువంటప్పుడు సత్యాన్ని వెతుకుతాం. అసలు దేవుడు ఎవరని చెప్పి వెతుకుతాం. వెతికినప్పుడు సత్యదేవుడు మనకు ప్రత్యక్షమవుతాడు. ఆయన మార్గంలో నడిచిన వారికి ప్రశాంతత, నెమ్మది, ఒక ఆశీర్వాదకరమైన జీవితం కలుగుతుంది. రోమపత్రిక 8:28లో దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటాకే సమస్తం సమకూరుతాయి అని రాసి ఉన్నది కదా. ఒకవేళ నువ్వు యేసును నమ్మి ఆయన మార్గంలో నడుస్తున్నప్పటికీ నీ జీవితంలో శ్రమలు వస్తున్నాయా, ఇబ్బందులు కలుగుతున్నాయా? అయితే దేవుడు ఏదో సిద్ధపరిచాడు. సిద్ధపరిచిన దాని వైపు నువ్వు అడుగులు వేస్తే ఖచ్చితంగా దేవుడు నిన్ను నడిపిస్తాడండి. ఒకవేళ నీ జీవితంలో ఇక యేసును నమ్మకపోతే పెనుతుఫాను లాంటి వారి సమస్యలు వస్తే నువ్వు ఈరోజు గుర్తించు, నీ జీవితంలో దేవుడు ఎన్నెన్ని కార్యాలు చేయబోతున్నాడో గుర్తుపట్టి ఆయనకు అప్పగించుకొని ఒక ఆశీర్వాదకరమైన మార్గంలోకి రావాలని ప్రభు ప్రేమను బట్టి తెలియపరుస్తున్నాం. దేవునికి మహిమ కలుగునుగాక.